భోంచేయాలంటే ఆకలి ఉండాలి, ఆకలి ఉండాలంటే ఇంట్లో ఇష్టమైన కూర ఉండాలి, ఇష్టమైన కూర ఉండాలి అంటే అన్ని కూరలు అసలు ఇప్పుడు ఏం సరిగా నచ్చటం లేదు, పచ్చడి ఉండాలి. పచ్చట్లో కూడా మనం టేస్ట్లు ఎత్తుకుంటున్నాం కదా. ఇప్పుడు పచ్చట్లో మనకి మెయిన్గా బాగా అందరికీ నచ్చే పచ్చడి ఏది? అది నాన్ వెజ్లో చికెన్ తర్వాత ఫ్రాన్సేనండి. ప్రాన్స్ పచ్చడి చాలా ప్రాన్స్ అంటే రొయ్యల పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందండి. ఎందుకంటే రొయ్యలు చక్కగా మనం చక్కగా నీట్గా ఫ్రై చేసుకుంటా చుక్కుంటాం కదా, అందుకని ఆ చక్కగా రొయ్య కూడా బాగా ఫ్రై అవుతుంది. కాబట్టి ఎక్కువ రోజులు అంటే మినిమం త్రీ ఫోర్ మంత్స్ ఫ్రిడ్జ్లో లేకపోయినా కూడా చక్కగా నిల్వ ఉండేలాగా ఈ పచ్చడి అయితే చేసి చూపిస్తాను. ఇక్కడైతే టైగర్ రొయ్యలు కాదు, అలానే మీడియం రొయ్య కాదు, మీడియం కాదండి పెద్ద రొయ్య కాదు, ఇక్కడ నేను మీడియం రొయ్యలు తీసుకున్నాను. ఇవి కేజీ వచ్చేసి ఆరు వందలంట. ఈ రొయ్యలకి ఇదిగోండి ఇట్లా నడివెన్ను మీద ఇట్లా ఒక లైట్గా ఒక సారలాగా ఒక తీగలాగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా తీసేయండి, ఎందుకంటే అది తినే ఫుడ్ అనమాట. అది అంటే రొయ్యలు తినే ఫుడ్, అది ఖచ్చితంగా మనం తినకూడదు. తిన్నామంటే మనకి పొట్టలో డైజెషన్ ఉండదు, మనకి స్టమక్ అనేది అప్సెట్ అవుతుంది. ఖచ్చితంగా ఆ నారలాగా ఉండేది, ఆ తీగలా ఉండేది ప్రతి రొయ్యలోంచి ఇలా తీసుకొని శుభ్రం చేసుకొని రెడీగా పెట్టుకోండి. రొయ్య పచ్చడి తినాలి అంటే మనకి బాగా ఆకలి వేస్తూ ఉండాలండి. ఎందుకంటే రొయ్యలు ఎక్కువ తినేస్తాం కదా, అది బాగా డైజెషన్ అవ్వాలి అంటే మన పొట్ట కూడా ఖాళీగా ఉందనుకోండి చక్కగా డైజెషన్ అయిపోద్ది. అంతక్రితమే ఏదో ఒక ఫుడ్ తిని మళ్ళీ పచ్చడి తిన్నామంటే అసలు డైజెషన్ అవ్వదు. చాలా మంది పచ్చళ్ళు తినేవాళ్ళు ఇటుపైతే పాటించండి. పచ్చడి తిని పచ్చడి వేసుకొని భోజనం చేయాలి అనుకునేవాళ్ళు అంటే ఏ పచ్చడి అయినా సరే, వెజ్ అయినా కానీ నాన్ వెజ్ అయినా కానీ స్టా ఖాళీ స్టమక్ అంటే అంత క్రితం ఒక మనం ఫుడ్ తీసుకొని ఒక రెండు మూడు గంటలన్నా అయ్యి ఉండాలి. అప్పుడు పచ్చడి అన్నం తిన్నామనుకోండి చక్కగా అరిగిపోతుంది. పచ్చడి అన్నం తిన్న ఒక గంట తర్వాత రెండు గంటల తర్వాత ఖచ్చితంగా మజ్జిగ తాగండి, ఇంకా డైజెషన్ అవ్వదన్న ప్రాబ్లమే లేదు. అయితే రొయ్యలు అయితే నాలుగైదు సార్లు నీచు వాసన లేకుండా బాగా కడిగేశాను. ఈ రొయ్యలు కడగడానికి బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళతో కడిగామనుకోండి అస్సలు నీచు వాసనే రాదు. తర్వాత ఇలా కడిగేసాను అని చెప్పాను కదా, తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు. ఉప్పు ఒక చెంచా పడుతుంది, ఎక్కువ కాదు, ఒక చెంచానే వేయండి. తర్వాత పసుపు వచ్చేసి ఒక పావు చెంచా. ఈ రెండు వేసి బాగా కలిపి దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఏ పచ్చడి చేయాలన్నా సరే మసాలా దినుసులు ఎక్కువ కనుక వేసేయద్దు, చాలా లిమిటెడ్గా వేసుకోండి మసాలా దినుసులు అంటే. అంటే ఇదిగోండి ఇట్లాంటివి. దాల్చిన చెక్క అయితే చిన్న ముక్క చాలన్నమాట. తర్వాత యాలకులు రెండు, లవంగాలు వచ్చేసి ఒక ఐదు ఆరు, తర్వాత ధనియాలు ధనియాలు ఒక పెద్ద చెంచా, ఒక చెంచా ధనియాలు తక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక పావు చెంచా మెంతులు.
ఆ తర్వాత వీటిని దోరగా వేయించుకోండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇట్లోంచి అరోమా లైట్గా రిలీజ్ అయితే చాలన్నమాట. ఈ మసాలా దినుసులు ఇవి వేగిని స్టవ్ ఆఫ్ చేస్తాను. తర్వాత ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యల్ని ఒక ఖాళీ దాకని బాగా హీట్ చేసుకొని అందులో వేసేసేయండి. వేసేసి కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఈ రొయ్యల్లోంచి నీళ్ళు అనేది బయట బాగా ఊరుతాయి అన్నమాట, బయటకు వస్తాయి. ఆ నీళ్లు ఎగిరిపోయేంత వరకు కూడా ఇలాగే మనం ఉడకపెట్టుకోవాలి ఈ రొయ్యల్ని. నీళ్ళు మొత్తం ఎగిరిపోవాలి, నీళ్ళు అయితే చాలా వస్తాయి చూడండి. ఆ నీళ్ళు మొత్తం చక్కగా ఎగిరిపోయేంత వరకు చేసుకోవాలి, అంటే అందులో ఉడకపెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, అదే ప్యాన్లో ఒక చెంచా జీలకర్ర వేయండి. ఖచ్చితంగా జీలకర్ర, అలాగే ఆవాలు, మెంతులు, ఏ పచ్చడైనా సరే, నాన్ వెజ్ పచ్చడైనా సరే, వెజ్ వెజ్ పచ్చడైనా సరే, ఇవి కంపల్సరీ ఉంటేనే అది పచ్చడి అనిపించుకుంటుంది. అంతేగాని చాలా మంది కొంతమంది ఆవాలు వేస్తే మెంతులు వేరు, మెంతులు వేస్తే ఆవాలు వేరు, అలా కాదండి. పచ్చడి నిల్వ ఉండాలన్నా, మంచి టేస్ట్ రావాలన్నా అవి ఉండాల్సిందే. ఇవన్నీ నేను స్టవ్ ఆఫ్ చేశాక వేసాను అనమాట. అంటే ఆ హీట్కి కరెక్ట్గా అయిపోతుంది. రొయ్యల్లోంచి నీళ్ళైతే రావటం స్టార్ట్ అయింది. ఇంకా వస్తాయండి, ఇవే కాదు ఇంకా నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు రొయ్యల్ని చక్కగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఈ మీడియం సైజ్ రొయ్యలు కదా, చిట్టి చిట్టి గారెల్లా ఉన్నాయన్నమాట వేయించుతుంటే. ఇలా చక్కగా ఎగిరిపోయేంత వరకు వేయించుకుందాం. తర్వాత పక్క స్టవ్ మీద బాండీలో మసాలా దినుసులన్నీ తీసేసానండి, అవి పొడికొట్టుకోవడానికి మిక్సీలో వేసేసాను. తర్వాత ఇందులో ఒక ప్యాన్, అదే మసాలా దినుసులు వేయించిన ప్యాన్లోనే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కూడా మనం ఏ నూనె పడితే ఆ నూనె వేయకూడదు పచ్చళ్ళకి. ఇలా పల్లి నూనె అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా ఏ నూనె కూడా అంత బెస్ట్ అని చెప్పను, పల్లి నూనె నాకు బాగా నచ్చుతుంది. నూనె వేసుకున్నాం కదా, అది బాగా హీట్ అయింది. నూనె వచ్చేసి నేను ఎంత దాకా వేసానంటే ఒక అర కేజీ నూనె దాకా వేసానండి. తర్వాత ఇదిగో నీళ్ళన్నీ ఎగిరిపోయింది కదా రొయ్యల్లో, ఈ రొయ్యలు తీసి డైరెక్ట్గా ఈ కాగిన నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే ఇదిగోండి ఆల్రెడీ మనకి రొయ్యలు అనేది కుక్ అయిపోయాయి కాబట్టి రొయ్యలు బాగా గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేయొద్దు, అలానే మరీ సాఫ్ట్గా కూడా ఉండకూడదు. ఎలా ఫ్రై చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ఫ్రై చేస్తున్నాను.
ముక్క బాగా మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకోండి, కొద్దిగా ఎక్కువ ఫ్రై చేసుకోండి. లేదు అప్పటికప్పుడు అయిపోయేదంటే ఇప్పుడు నేను పట్టే పచ్చడి కేజీ కదా, మహా అయితే ఒక టెన్ డేస్లో ఊదేస్తాం అనమాట మేము. అంటే అంత ఇష్టంగా తినేస్తాం. టెన్ డేస్ కూడా రాదు, కాకపోతే పొట్టలో బాగోదులే అని చెప్పి కాస్త తగ్గించి తింటాం. కరెక్ట్గా తింటే ఐదు రోజుల్లోనే అయిపోద్ది.
నేనైతే ఇదిగోండి ఇట్లా వేయించేసాను. మరీ ఎర్రగా అంటే ముక్క గట్టిగా అయిపోతుంది, ఎక్కువ నిల్వ కూడా అవసరం అంటే వన్ మంత్ దాకా ఉండేటట్టుగా వేయించాను అనమాట. రొయ్యలన్నీ సైడ్ చేసేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఒక నాలుగు చెంచాల దాకా వేసానండి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పటికప్పుడు ఏ పచ్చడికైనా సరే నాన్ వెజ్ పచ్చడిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి అనుకుంటే అప్పటికప్పుడు నూరు మాత్రమే వేయండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మంచి వాసన వచ్చేస్తుంది అనమాట. వేయించుతున్నాను కదా, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు ఒక పక్కగా వేయించుకోండి. అవి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది అన్నాక అప్పుడు ముక్కల్లో కలుపుకోవచ్చు. మనం నూరు పెట్టుకున్నాం కదా ఆ మసాలా పౌడర్, మొత్తం కన్నా ఒక్క అర చెంచా దాకా ఉంచేసాను, మిగతా పౌడర్ మొత్తం మొత్తం వేసేసాను. తర్వాత ముప్పావు కప్పు కారం, ఉప్పు వచ్చేసి పావు కప్పు. ఆల్రెడీ ఉప్పు మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు కొద్దిగా వేసాం కదా, పావు కప్పు అయితే చాలు. ఉప్పు రొయ్యలో ఊరికి ఎక్కువైపోతుందండి, ఉప్పు చూసుకొని వేసుకోవాలి. కాబట్టి పావు కప్పు మాత్రమే ఉప్పు ఫస్ట్ కొద్దిగా వేసాను కదా. ఇంకా పసుపు అయితే నేను ఇంక స్టార్టింగే వేసానండి మ్యాగ్నేట్ చేసేటప్పుడు, ఇంకెప్పుడు వేయలేదు. ఇవన్నీ వేసిన తర్వాత పొయ్యి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేగాలి అవన్నీ. మనం కారము, మసాలా, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. వేగిన తర్వాత రొయ్యల్లో కలుపుకొని ఒక్క నిమిషం వేయించిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత యమ్మీగా రెడీ అయిపోయిందో, చూస్తుంటేనే టెంప్టింగ్ అనిపిస్తుంది, అంటే తినేయాలనిపిస్తుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, కంచంలో అన్నం పెట్టుకొని రెడీగా వచ్చేస్తాను. ఇదిగోండి కొద్దిగా పచ్చడి అయితే చిన్న గిన్నెలో తీసుకొని అందులో పచ్చడి తొందరగా చల్లారి పెట్టేశాను. చల్లగా అయినాకే నిమ్మకాయ రసం వేయాలి, ముందే వేసారంటే చేదైపోతుంది అనమాట. ఖచ్చితంగా చల్లగా అయిపోయిన పచ్చడిలో కొద్దిగా తీసుకొని ఫ్యాన్ కింద ఉప్పు ఉప్పు అని ఆరబెట్టేసానండి. ఆరబెట్టేసేసి ఒక చిన్న నిమ్మకాయ చెక్క, అంటే ఈ గిన్నెలో వరకు నిమ్మకాయ చెక్క పిండాను. అన్నం పెట్టుకొని రెడీ అయిపోయాను తినడానికి. వేడి వేడి అన్నంలో రొయ్య పచ్చడి, అందులో కొద్దిగా కావాలి అనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదండి, ఎందుకంటే దాని సహజమైన ఫ్లేవర్ కావాలి అంటే రొయ్య నెయ్యి వేసుకోకూడదు అనమాట. ఇక్కడ నేను కలిపేసేసి తినేస్తున్నాను చూడండి. అలా కలిపి పెద్ద ముద్ద నోట్లో పెట్టుకొని తింటుంటే అబ్బాబాబాబా, మా బాబాయ్ గారి వీడియోస్ చూశానండి, ఆయన ఏం తిన్నా కూడా అబ్బాబాబా అని ఎందుకంటారో ఇప్పుడు అర్థమైంది, అంత బాగుందన్నమాట. ఇంకెందుకు చాలే పక్కకెళ్ళి అంటారేమో, కాదండి. ఈ వీడియో బాగా వైరల్ అవ్వాలంటే వీడియోని ఇంట్రెస్టింగ్ గా చూడాలి, చూడాలి అంటే మిమ్మల్ని బాగా ఊరించాలి. అందుకని ఇది రొయ్య చూసారా ఎంత చక్కగా ఫ్రై ఎంత బాగుందో, ఉప్పు కారం మసాలాలు అన్ని కూడా కరెక్ట్ గా సరిపోయినాయి. చివర్లో నిమ్మకాయ రసం పిండాను కదా. ఈ పచ్చడి ఒక రోజు ఊరినాక తింటే ఇంకా అద్భుతం అండి. కాకపోతే ఇప్పుడు నాకేంటంటే ఇది పట్టే దగ్గర నుండి పట్టాను కదా, చూస్తున్నాను కదా, అది స్టార్ట్ చేసిన కానీ నాకు ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది తినేయడానికి, ఎవరు ఆపినా ఆగను అనమాట.
నాకు తెలిసి ఈ వీడియో చూసాక ఖచ్చితంగా కామెంట్స్ వస్తాయండి.
ఎందుకంటే నేను ఇది ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నాను అనమాట. ఫ్రంట్ కెమెరాతో తీస్తే ఎడమ కుడిగా కనపడుతుంది, కుడి ఎడమగా కనపడుతుంది. అంతేగాని నేను కుడి చేత్తోనే తింటున్నాను. మీరు చూసి కామెంట్స్ పెట్టండి. ఇది ఫ్రంట్ కెమెరా కదా, మరి నాకు వీడియో తీసే వాళ్ళు అయితే ఎవరు లేరండి దగ్గరలో, అందుకని చెప్పేసి నాకు నేనే స్టాండ్ పెట్టుకుని తీసేస్తున్నాను వీడియో. అందుకని మరి స్టాండ్ పెట్టుకుని తీసామనుకోండి, కెమెరా అటువైపు ఉంటే మనకి ఎలా వీడియో రన్ అవుతుంది అనేది అర్థం కాదు. అలాంటప్పుడు ఫ్రంట్ కెమెరానే పెట్టుకుంటాం. పెట్టుకునేటప్పుడు మరి కుడి ఎడంగా ఎడం కుడిగా కనపడుతుంది కనపడుతుంది అనమాట. మీరు అడ్జస్ట్ అవ్వాలి. నేనైతే ఈ రొయ్యల పచ్చడితో సూపర్గా లాగించేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కై మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి. ఇప్పుడే కాదు, నేను పెడతాను పచ్చడి బిజినెస్ కూడా పెట్టాలనే మిమ్మల్ని ఇలా ఊరిస్తున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది త్వరలోనే. Thank you for watching.